ఈ కథ పేరు తోడు నీడ. అమ్మా, ఓ పెద్ద రిక్వెస్ట్, నువ్వు నో చెప్పొద్దు ప్లీజ్. మనస్విని తల్లి భుజాల చుట్టూ చేతులు వేసి అడిగింది. నువ్వు హామీ ఇవ్వకు అత్తా, ముందు విషయం చెప్పమను శరత్ కంగారుగా చెప్పాడు. తమరు మాట్లాడకండి. ఎప్పుడో 30 ఏళ్ల క్రితం మా అమ్మ నీకు వేరుశనగపప్పు పెట్టి బెల్లం ముక్క ఇచ్చినందుకు ఇంత కృతజ్ఞతగా ఉండక్కర్లేదు. మనస్విని భర్తని కసిరింది. యశోద కూతురి వంక నవ్వుతూ చూస్తూ అడిగింది. సరే కాని ఇంతకీ ఏ ఉపద్రవం తెచ్చావు మళ్ళీ? మనస్విని అర్థంలేని ఆదర్శాలతో ఇబ్బంది పెట్టటం, పడటం ఇంట్లోని ఆ ఇద్దరికీ అనుభవమే. ఆ సాయంత్రం ముగ్గురూ ఇంటి ముందున్న వరండాలో మెట్లమీద కూర్చున్నారు. యశోద జాజిపూలు మాల కడుతుంటే శరత్ వాటిని రెండు రెండుగా వ్యతిరేక దిశలో పెట్టి ఆమెకు సహాయం చేస్తున్నాడు. మనస్విని కప్పునిండా కాఫీ తెచ్చుకుని రెండు చేతులతో పట్టుకుని కాఫీని ఆస్వాదిస్తూ తాగుతోంది. మధ్య మధ్యలో కప్పు కింద పెట్టి తల్లి భుజం చుట్టూ చేతులు వేసి గారాలు పోతోంది. అమ్మా, మా రాజేశ్వరి తెలుసు కదా నీకు? మనస్విని ఉపోద్ఘాతంగా అడిగింది. నువ్వే చెప్పావుగా, విషయమేమిటి? శరత్ అడిగాడు. నువ్వు మాట్లాడకుండా ఉంటావా? అమ్మా, రాజేశ్వరికి మైసూర్లో 2 వీక్స్ ట్రైనింగ్ ఉంది. ఉంటే? శరత్ కుతూహలంగా అడిగాడు. నువ్వెళ్ళి అబ్బిగాడెక్కడున్నాడో చూడు. ఎంతసేపు ఆటలు, తలమీద మట్టి పోసుకుంటే నువ్వే వాడికి షాంపూ పోయాలి. మనస్విని భర్తని ఇంటెదురుగా ఉన్న చిన్న పార్కులోకి తరిమింది. తర్వాత తల్లితో చెప్పింది. అమ్మా, నీకు తెలుసుగా రాజేశ్వరికి మదర్ లేదు. తను చిన్నప్పుడే విడాకులు తీసుకుని వెళ్ళిపోయింది. వాళ్ళ నాన్న ఒక్కడే తనకి పాపం. ఈ ఉపోద్ఘాతం ఎక్కడికి దారితీస్తుందా అని యశోద వేచి చూస్తోంది. పేరెంట్స్ విడాకులు తీసుకోవటంతో తనకి పెళ్లి మీద ఆసక్తి లేదు. వాళ్ళ నాన్న మంచివారే. వాళ్ళ నాయనమ్మ గయ్యాళితనం భరించలేక వాళ్ళమ్మ వెళ్ళిపోయిందట. ఇదంతా నాకెందుకు చెప్తున్నావు? వాళ్ళ నాన్నకి బయట ఫుడ్ పడదుట. తినరు అని కాదు కానీ తింటే అసిడిటీతో బాధపడతారట. అందుకోసం. మనస్విని ఆగిపోయింది. అందుకని అత్తని ఆయన క్యారియర్ పంపమంటావా? కొడుకుని ఎత్తుకొచ్చిన శరత్ అడిగాడు. క్యారియర్ కాదు. ఆయనే వచ్చి మనింట్లో ఉంటారు ఈ 15 డేస్. కుదరదు, నేనొప్పుకోను శరత్ కొడుకును దించి చెప్పాడు. మనింట్లో నా మాటే ఫైనల్. ఏమ్మా, పాపం ఆయన పెద్ద మనిషి, ఒక్కడినే వదిలిపోవటానికి రాజేశ్వరి ఫీలవుతోంది. ఇంకొకళ్ళు ఇంట్లో ఉండటానికి ఒప్పుకుంటే ఆయన పెద్ద మనిషే కాదు. మనిద్దరం ఆఫీసులకు వెళ్ళిపోతే అత్త ఆయనకి సేవలు చేయాలి. నో! శరత్ జాజిపూలు విడదీస్తూ చెప్పాడు. అమ్మా! మనస్విని అరిచింది. సరేలే రమ్మను. మనతో పాటే తింటారు, ఉంటారు. యశోద అంగీకారంగా చెప్పింది. అత్తని ఆయనకెవరికో చాకిరీ చేయమంటున్నావు. నాకు నచ్చలేదు విన్నీ ఆ రాత్రి శరత్ చెప్పాడు. నా మాస్టర్ ప్లాన్ నీకు అర్థం కాలేదు. నువ్వంతే చిన్నప్పటినుంచి శుద్ధ మొద్దువి.
మనస్విని నవ్వింది. ఎంసెట్లో నీకన్నా ఒక్క మార్కేగా తక్కువ? శరత్ ఉడుక్కున్నాడు. మరి ర్యాంక్ ఎంత దూరం వెళ్ళింది? అది సరే కానీ నీ మాస్టర్ ప్లాన్ ఏంటో చెప్పు. శరత్ మాట మార్చాడు. అమ్మ ఒంటరి కదా? ఛ ఒంటరేమిటి మనం లేము? నీ తలకాయ్. నాన్న లేరుగా. అయితే? అనుమానంగా అడిగాడు. రాజీకి అమ్మలేదు. సో వీళ్ళిద్దరికీ పెళ్లి చేద్దామని. శరత్ మంచం మీద నుంచి లేచి కూర్చున్నాడు. అతని మొహం కోపంతో ఎర్రబడింది. నిజంగా నీకు బుద్ధిలేదు. అత్తతో అంటే తక్షణం ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. కంట్రోల్ చేసేవాళ్ళు లేక నువ్వు ఇష్టమొచ్చినట్లు చేస్తున్నావు తగ్గు స్వరంతో తీవ్రంగా చెప్పాడు. ఇందులో అంత తప్పేం ఉంది? కోపంతో నీ మొహం టొమాటోలా ఉంది తెలుసా? మనస్విని నవ్వింది. విన్నీ, ఇంకోసారి ఈ ప్రసక్తి తేవద్దు. అత్త మామయ్యని ఎంత ప్రేమించిందో నాకు తెలుసు. శరత్ ఆవేశం తగ్గలేదు. అమ్మ రిలాక్స్ అవుతున్న వయసిది. 62 ఏళ్లయినా నా అక్కలా కనిపిస్తుంది. రాజేశ్వరి వాళ్ళ నాన్నకి 65. సో ఇద్దరూ కొత్త జీవితం స్టార్ట్ చేస్తారని. ఒంటరితనం కష్టం కదా! మళ్ళీ ఒంటరితనం అంటే చంపేస్తా. మనం లేము? నువ్వు, నేను, అభయ్. మనమే అత్త జీవితం. తను ఇంకో జీవితం కావాలని నీకు చెప్పిందా? అలా చెప్పలేదుగా. ఎంతమంది ఉన్నా భర్త స్థానం భర్తదే. అమ్మకి ఏమీ చెప్పను. వాళ్ళ రెస్పాన్స్ చూసి అప్పుడు ఆలోచిద్దాం. పడుకో. నేను అమ్మ గురించి ఆలోచిస్తున్నా. నువ్వు స్వార్థపరుడివి నీ గురించే ఆలోచిస్తావు. మనస్విని నిందాపూర్వకంగా చెప్పింది. రాజేశ్వరితో పాటు చిన్న సూట్ కేసుతో లోపలికి వచ్చిన ఆయన్ని చూసి మనస్విని ఆప్యాయంగా పలకరించింది. రండి అంకుల్. రాజీ వచ్చేదాకా ఇది మీ ఇల్లే అనుకోండి. Feel free. తన కుటుంబ సభ్యులని పరిచయం చేసింది. మా అమ్మ యశోద. ఇతను శరత్ మహాశయుడు. వీడు అభయ్. సారథి అంకుల్, రాజేశ్వరి నాన్నగారు. ఆయన ముభావంగా ఉండి ముఖం ప్లజెంట్గా లేకపోవడం ముగ్గురూ గమనించారు. ఇలా పరాయి వాళ్ళ ఇంట్లో ఉండటం ఆయనకిష్టం లేదని వాళ్ళకర్థమైంది. ఆంటీ, నాన్నని ఒక్కర్నే వదిలి వెళ్ళాలంటే చాలా భయపడ్డాను. లక్కీగా మను మా ఇంట్లో ఉంటారులే అంది. నిశ్చింతగా వెళ్తున్నాను. Thanks aunty Rajeshwari కృతజ్ఞతగా చెప్పింది. యశోద నవ్వింది తప్ప ఏం మాట్లాడలేదు. ఆవిడికి ఏర్పాటు నచ్చలేదు. కూతురి కోసం తప్పక ఒప్పుకుంది. వరండాలోకి తలుపు ఉన్న గదిలోకి వాళ్ళని తీసుకెళ్లి మనస్విని చెప్పింది. అంకుల్, ఇది మీ గది. ఈ గదిలోకి ఇంట్లోంచి వరండాలోంచి రెండు తలుపులున్నాయి. మీకు ప్రైవసీ ఉంటుందని. దీన్ని శరత్ స్టడీ రూమ్గా వాడుకునేవాడు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఈ రోజుల్లో ఇండిపెండెంట్ ఇళ్ళు తక్కువ సారథి చెప్పాడు. స్థలం మా తాతయ్య కొన్నాడు. నాన్న ఇల్లు కట్టించారు. ఈ పక్క ఇంట్లో శరత్ మేనమామ ఉండేవారు. చిన్నప్పటినుంచి శరత్ మా ఇంట్లోనే ఉండేవాడు. అలా అల్లుడైపోయాడు. మనస్విని నవ్వింది. కొద్దిసేపు ఉండి తండ్రికి జాగ్రత్తలు చెప్పి రాజేశ్వరి వెళ్ళిపోయింది.
మర్నాడు పొద్దున హడావిడిగా వంట చేస్తున్న యశోద అతిథి లేచాడేమోనని రెండు మూడుసార్లు చూసింది. గది తలుపు మూసే ఉంది. ఉల్లిపాయలు సన్నగా తరుగుతున్న శరత్ అది గమనించి చెప్పాడు. రిటైరయ్యారుగా, లేటుగా లేస్తారేమో అత్తా! ఆయన పొద్దున్నే కాఫీ తాగుతారో, టీ తాగుతారో అడగలేదు. లేచాక ఒకసారి ఆయన అలవాట్లు తెలుసుకుంటే ఇంక మనం ఆ ప్రకారం చేయొచ్చు యశోద చెప్పింది. 9:30కి సారథి తలుపు తీసుకుని హాల్లోకి వచ్చాడు. మనవడికి ఇడ్లీ పెడుతున్న యశోద మర్యాదగా లేచి చెప్పింది. కూర్చోండి, కాఫీ తాగుతారా టీనా? కాఫీనే, వేడిగా ఉండాలి. సారథి సోఫాలో కూర్చుని న్యూస్ పేపర్ అందుకున్నాడు. యశోద కాఫీ కప్పు తెచ్చి టీపాయ్ మీద ఉంచింది. సారథి ఓ గుక్క కాఫీ తాగి ముఖం వికారంగా పెట్టి కప్పుని యథాస్థానంలో ఉంచి చెప్పాడు. నాకు తీపి అంటే వికారం. డయాబెటీస్ లేకపోయినా చక్కెర వేసుకోను. యశోద ఆ కప్పు తీసుకెళ్లి కాఫీ పారబోసి చక్కెర లేకుండా కాఫీ కలిపి తీసుకెళ్ళింది. బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు తింటారు? అడిగింది. ఆలస్యంగా నిద్రలేస్తాగా, ఒకేసారి భోజనం చేస్తాను. 11:30, 12 మధ్యలో సారథి కాఫీ తాగుతూ చెప్పాడు. మీరు ఏ కూరగాయలు తినరో చెప్తే అవి వండను. అన్నీ తింటాను కానీ పులుసుల్లో కూరల్లో బెల్లం వేస్తే తినను. అల్లం వెల్లుల్లి విడిగా వేస్తే తింటాగాని కలిపి వేస్తే తినను. ఆ వాసన పడదు. ఊరగాయలు తినను. పప్పుల్లో చింతపండు వేస్తే ఇష్టం ఉండదు. సారథి చెప్పేది వింటుంటే తను మళ్లీ వంట మొదలు పెట్టాలని యశోదకు అర్థమైంది. అన్నం బిరుసుగా ఉంటే నచ్చదు. మెత్తగా ఉంటే తినను. మెతుకు అంటుకోకూడదు. పొద్దునవి రాత్రికి తినను. యశోద మనవడి ముందు బొమ్మలు పడేసి వంటగది వైపు వెళ్ళింది. టీవీ పెడతారా? మునిమాపు వేళ సీరియల్ వస్తుంది. సారథి కోరాడు. టీవీ ఆన్ చేసి రిమోట్ ఆయన చేతికి ఇచ్చింది. టీవీలో డైలాగ్స్ వింటూ వంట చేసింది. సారథి ఒక 10 నిమిషాలు లోపలికి వెళ్ళి స్నానం చేసి వచ్చాడు. భోజనం వడ్డించనా? 11:30కి యశోద అడిగింది. వడ్డించక్కర్లేదు. టేబుల్ మీద పెట్టండి, నేను వడ్డించుకుని తింటా చెప్పాడు. ఆ ప్రకారం చేసి యశోద అభయ్కి అన్నం పెడుతూ వరండాలో కూర్చుంది. సారథి కంచంలో అన్నీ వడ్డించుకుని టీవీ ముందు కూర్చుని చూస్తూ తిన్నాడు. తరువాత అన్నిటి మీద మూతలు పెట్టి కంచం సింక్లో పెట్టి చేతులు కడుక్కుని మంచినీళ్లు తాగి మళ్లీ టీవీ ముందు కూర్చున్నాడు. యశోద మనవణ్ణి నిద్రపుచ్చి గదిలో పడుకోబెట్టి వచ్చి భోజనానికి కూర్చుంది. సారథి 4 గంటల దాకా టీవీ చూసి ఓసారి ఆవులించి టీవీ ఆపేసి గదిలోకి వెళ్లి తలుపు మూసుకున్నాడు. 5:30కి యశోద పిల్లవాణ్ణి ఆడిస్తూ వరండాలో కూర్చుంది. సారథి వరండా వైపున్న తలుపు తెరిచి కొద్దిగా చిరాగ్గా చెప్పాడు. కొద్దిగా నెమ్మదిగా మాట్లాడతారా? నిద్రపోతున్నా. యశోదకి అవమానంగా అనిపించింది. ఆవిడ స్వేచ్ఛగా మనవడితో ఆడుతూ పాడుతూ ఉంటుంది. వాడినెత్తుకుని పెరట్లోకి వెళ్లి మొక్కలకి నీళ్లు పోసి బెండకాయలు, టొమాటోలు కోసి బుట్టలో వేసుకుని లోపలికి వచ్చింది. సారథి సోఫాలో కూర్చుని టీవీ చూస్తున్నాడు.
కాఫీ ఇవ్వనా? అడిగింది. తలూపాడు. ఇంట్లో ఉన్న స్నాక్స్ ఓ ప్లేట్లో పెట్టి ఇచ్చి తర్వాత కాఫీ ఇచ్చింది. 6:30కి శరత్ వచ్చాడు. డ్రెస్ మార్చుకుని ప్లేట్లో కారపూస తెచ్చుకుని కరకర నముల్తూ యశోదకి ఆ రోజు ఆఫీసులో జరిగిన విశేషాలు చెప్పటం మొదలుపెట్టాడు. 2 నిమిషాల తర్వాత సారథి అతని వైపు తిరిగి చెప్పాడు. ప్లీజ్, మీరు కూడా వంటగదిలోకి వెళ్ళి కబుర్లు చెప్పొచ్చుగా, ఆ కరకర శబ్దాలు నాకు ఎలర్జీ. శరత్ బిత్తరపోయాడు. మౌనంగా ప్లేట్ తీసుకుని వంటగదిలోకి వెళ్ళాడు. యశోద అతన్ని చూసి నవ్వింది. కాఫీ గ్లాస్ అందిస్తూ చెప్పింది. పద, పూలు కోసుకుందాం. ఇద్దరూ పెరట్లోంచి ముందు వైపుకు వచ్చారు. 7 గంటలకి మనస్విని వచ్చింది. సారథి పక్కన కూర్చుని కబుర్లు చెప్పాలని ఉబలాట పడింది. కాని ఆయన ఆసక్తి చూపించలేదు. ఆయన మనసంతా టీవీ సీరియల్స్ మీదే ఉంది. వంటగదిలోకి వెళ్ళి తల్లిని అడిగింది. ఎలా గడిచింది ఈరోజు? వంట చేస్తున్నావేంటి? రెండు పూట్లా కలిపి పొద్దున్నే చేస్తావుగా? ఆయన పొద్దుటివి రాత్రికి తినడట. రోజు బానే గడిచింది. కానీ ఆ టీవీ సౌండ్ కొంచెం తగ్గిస్తే బాగుండేది. ఇల్లంతా హోరెత్తిపోతోంది. అయ్యో! మనస్విని విచారపడింది. ఆయన టీవీ ముందు కూర్చుని తింటే వాళ్ళ అలవాటుకి విరుద్ధంగా మౌనంగా రాత్రి భోజనం చేశారు. శుక్రవారం దాకా అలాగే గడిచిపోయింది. శనివారం పొద్దున మనస్విని ఆయన్ని అడిగింది. అంకుల్, మా కాలనీలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. వెళ్దామా? నాకు గుళ్ళంటే చిరాకు. ఏదైనా రెస్టారెంట్కి లంచ్కి వెళ్దాం. ఫ్రైడ్ రైస్ తినాలని ఉంది ఆయన చెప్పాడు. డిన్నర్కి వెళ్దాం అంకుల్. అమ్మ ఆల్రెడీ వంట స్టార్ట్ చేసేసింది. అదీగాక శరత్కి సాటర్డే సెలవు ఉండదు మనస్విని చెప్పింది. డిన్నర్కి రాను. సీరియల్స్ పోతాయి సారథి చెప్పాడు. యశోద కూతుర్ని లోపలికి పిలిచి చెప్పింది. మీ ఇద్దరూ వెళ్ళండి. నన్ను పిలవద్దు. ఈ టీవీ గోల లేకుండా అభయ్తో హాయిగా ఉంటా ఈ 2 గంటలు. మనస్విని నిస్సహాయంగా చూసింది. లంచ్ చేసి వచ్చాక సారథి గదిలోకి వెళ్ళి తలుపు మూసుకున్నాడు. మనస్విని ఏదో చెప్పబోతుంటే యశోద గొంతు తగ్గించి చెప్పింది. ష్, ఆయనకి నిద్రపోయేప్పుడు చప్పుడు చేస్తే చిరాకు. మనస్విని మౌనంగా ఫోన్లో మునిగిపోతే యశోద నవల చదువుకుంటూ గడిపింది. ఆదివారం మళ్ళీ అంతా డిన్నర్కి వెళ్ళి వచ్చారు. చాలా thanks మను, మా నాన్నను చూసుకున్నావు రాజేశ్వరి చెప్పింది. మనస్విని నవ్వి ఊరుకుంది. మన ప్లాన్ ఏమైనా వర్కౌట్ అయ్యేలా ఉందా? ఈ 2 వారాలు నేనెంతో ఆశ పెట్టుకున్నాను. నాన్నను పెళ్లి చేసుకుని ఆంటీ మా ఇంటికి వచ్చేస్తే నాకెంతో నిశ్చింత రాజేశ్వరి ఆశావహంగా చెప్పింది. మనస్విని మాట్లాడలేదు. అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోవడం అన్నది ఆమెకు నచ్చలేదు. ఆ సాయంత్రం ఆమెతో ఇంటికి వచ్చిన రాజేశ్వరి తండ్రిని తీసుకుని వెళ్ళిపోయింది. వాళ్ళ కారు కదలగానే శరత్ కొడుకుని గాల్లోకి ఎగరేస్తూ హుషారుగా యాహూ అని పెద్దగా అరిచాడు.
యశోద టీవీ స్విచ్ ఆఫ్ చేసి చెప్పింది. అబ్బా! ఏం మనిషి విన్నీ ఆయన? ఆ టీవీ పిచ్చేమిటి? మగాళ్ళు టీవీ సీరియల్స్ చూస్తారని నాకు తెలీదు. ఎంత కోపమో! కూర నచ్చకపోతే ఎంత కోపంగా చూస్తాడో! ఇల్లు పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండాలి అంటాడు. పిల్లవాడున్నప్పుడు ఎలా కుదురుతుంది? కూతురు ఆఫీసుకు వెళ్తే ఇంట్లో ఒక్కడే ఉంటాడు కాబట్టి అలా అలవాటు పడిపోయాడు. నీకు ముందే చెప్తున్నా, ఇంక ఎవర్నీ ఇంటికి తీసుకురావద్దు. అసలందుకే వాళ్ళావిడ విడాకులు ఇచ్చి ఉంటుంది. కరకర నమిలితే చిరాకుట. అభయ్ అరిస్తే ఎంత కోపమో! జైల్లో ఉన్నట్లు ఉన్నా. నోరారా మాట్లాడి ఎన్ని రోజులైందో! కలిసి భోజనం కూడా చేయడు శరత్ అన్నాడు. మనస్వినికి కూడా ఆయన వెళ్ళాక ఇల్లు ప్రశాంతంగా ఉందనిపించింది. ఏం ఫ్యామిలీ అది? అత్తా అల్లుళ్ళు ఒకటే కబుర్లు, ఇకఇకలు, పకపకలు సారథి జుగుప్సగా చెప్పాడు. నాన్నా, శరత్ పేరెంట్స్ అతను చిన్నప్పుడే పోతే మేనమామ తెచ్చి పెంచారట. అతన్ని సరిగ్గా చూడకపోతే యశోదగారు వాళ్ళాయన అతనికి భోజనం పెట్టి చదువు చెప్పించారట. తర్వాత మనూకి ఇచ్చి పెళ్లి చేశారు. అత్త అంటే శరత్కి ఆవిడ అమ్మకంటే ఎక్కువ. రాజేశ్వరి వివరించే ప్రయత్నం చేసింది. అయినా కూడా నాకు నచ్చలేదమ్మా. ఆ పిల్లాడో పిశాచం పిల్లాడు. అరుపులు, కేకలు. టీవీలో మాటలు వినిపించలేదంటే నమ్ము. ఆ పిల్ల ఒకటే మంచిదిలా ఉంది. ఈ అమ్మమ్మ, మనవడు రోజంతా ఒకటే గోల. ఆవిడ ఎంత పెద్దగా నవ్వుతుందో తెలుసా? నవ్వే ఆడదాన్ని నమ్మకూడదు. సారథి దారి పొడుగుతా విమర్శిస్తూనే ఉన్నాడు. ఇన్నేళ్లు వచ్చినా వంట చేయడం సరిగ్గా రాదు. ఆ రాత్రి మనస్విని, రాజేశ్వరి వాట్సాప్ అకౌంట్స్కి ఒకరినుంచి ఒకరికి ఒకేసారి ఒకే మెసేజ్ వచ్చింది. సారీ.